హలో ఫ్రెండ్స్, అందరికీ మనకైతే ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగిందండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. డైలీ మన ఛానల్లో కొత్త ప్రాపర్టీస్ అప్లోడ్ చేయడం జరుగుతుందండి. కొన్నిసార్లు అర్జెంట్గా సేల్ ఉండే ప్రాపర్టీస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి వంద గజాలండి, సౌత్ ఫేస్, ముప్పై ఆరు వేలు గజం చెప్తున్నారు. ఇది లొకేషన్ ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో ఉందండి. ఎవరికైనా interested ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. సౌత్ ఫేస్, గజం వచ్చేసి ముప్పై ఆరు వేలు అండి, నెగోషియబుల్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీరు మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వీలుగా ఉంటుంది. Thank you everyone. South face అండి ఇది. డైమెన్షన్ వచ్చేసి పద్దెనిమిది యాభై.